తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి కొడుకులా మరసినావా, బిడ్డలా మరసినావా, భార్యాని మరసినావా, కోడల్లా మరసినావా, బలగాన్ని మరసినావా, బాంధవలా మరసినావా, నువ్వెక్కడెళ్ళినావు సత్తయ్యా? నీ జ్ఞాపకాలు బరువావయ్యో సత్తయ్యో, నీ జ్ఞాపకాలు బరువావయ్యో సత్తయ్యో. రెక్కలు ముక్కలు చేసి డొక్క కట్టుకొని ఎండకు వెండి వానకు తడిసి గొప్ప రైతు బిడ్డ నిలిచి నా కొడుకులు బతకాలి, నా కొడుకులు చదివించాలి, నా కొడుకులు గొప్పస్తులు కావాలి, నా పేరు దక్కించే కొడుకులు కావాలి, నా ఊష మోసే కొడుకులు కావాలి, నా పేరు గొప్పతనం రావాలంటే ఎండాకు ఎండినావు, వానాకు దడసినావు, ఎన్నెన్నో బాధలు పాడే సత్తయ్యా, కొడుకు నా జాతినాడు సత్తయ్యా. సత్తయ్య గారు, ఈరోజు నీ కొడుకులు, నీ ముగ్గురు వరకు వచ్చాడు మా చక్కటి వాళ్ళయ్యా. నీ కొడుకు పులులయ్యా, ముందడిగేస్తారు కానీ వెనక అడిగయ్యారు. ఏ దారమ్మడి పోయినా తొవ్వమ్మడి పోయినా పెద్ద పుల్లు పోయినట్టు మా చక్కటి వాళ్ళు, కూడి బాడి కలిసి మెలిసి ఉండేవాళ్ళు, ఎడబాటోళ్ళు కాదు. నీ కొడుకులు ఏడుతున్నారయ్యా, నీ బిడ్డలు ఏడుతున్నారయ్యా, నీ భార్య ఏడుతున్నారయ్యా. 14 సంవత్సరాలకు మా బాబు జ్ఞాపకార్థము ఉండాలి అని ఎల్లకాలము నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక అశోకు అశోకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, నా కొడుక ప్రభాకరు నా కొడుకు, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక, చిన్న కొడుక రవ్వన్నా రవ్వన్నా, నన్నిచ్చిన దేవుడేమా నాకాకు దింపినాడు, నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు, కాశీకి పోయినాయని నా కొడుకా కన్న తండ్రి గోరాడు నా కొడుకు, కన్న తండ్రి గోరాడు నా కొడుకు, ఏ తీర్థం పోయినా గాని బిడ్డలారా కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా, కన్న తండ్రి తిరిగి రాడు బిడ్డలారా. కొడుక, పెద్ద కొడుక అశోకు, ఇంటికి పెద్దవాడు కొడుకు, ఒక్క తల్లి పిల్లలు నా కొడుక, కూడి మాడుండాలే నా కొడుక. నన్నిచ్చిన దేవుడేమో నా కాకు చెప్పినాడు, నాట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు. ఒక్క తల్లి పిల్లలు కొడుక కొడుకులారా, కూడి మాడి ఉండావాలే కొడుకులారా, కలిసిమెలిసి ఉండావాలే కొడుకులారా. అన్నకు బాధలొస్తే నా కొడుక తమ్ముళ్ళు చూడవాలే నా కొడుక, తమ్ముళ్ళకు బాధలొస్తే నా కొడుక అన్నయ్య చూడవాలే నా కొడుక. పట్టాటి కాపురంబు నా కొడుక, మీరు ఇచ్చుకపోవద్దురు నా కొడుక, మీరు ఇచ్చుకపోవద్దయ్యా నా కొడుక. కొడుక, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు నాయన, ఆడబిడ్డలకు ఆశలు ఉంటాయి, అవి ఉంటాంది కొడుక. అందరినీ మరసినాడు సత్తయ్యా, అడవిలిల్లు కట్టినాడు సత్తయ్య, అడవిలిల్లు కట్టినాడు సత్తయ్య.